ఉద్దేశంతో ఈ రోజు బడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
ఆదిపల్లి వాసివయ్యపుడు
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజారామ మంగళం, రామచంద్ర మంగళం, రాజారామ మంగళం, రామకృష్ణ మంగళం, ఆంజనేయ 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 మంగళం, ఆంజనేయ మంగళం, ఆంజనేయ మంగళం, ఆంజనేయ మంగళం, ఆంజనేయ మంగళం, సత్యసాయి మంగళం, షిరిడీశ మంగళం, సత్యసాయి మంగళం, షిరిడీశ మంగళం, రామకృష్ణ మంగళం, రాజా రామ మంగళం, రాజా రామ మంగళం, రామకృష్ణ మంగళం, శంకరాయ శంకరాయ శంకర.
హరే రామ హరే రామ హరే రామ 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 హరే హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare. మీరు ముందుకు రాండి, ముందుకు రాండి, వెనకెందుకు వస్తున్నారు? ముందు రండి. Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Rama Hare Rama Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Krishna Krishna.
మీరు ఇటు రారాదండి అంతా. నేను వ్యాన్ తిప్పుతుగా, వ్యాన్ అట్లా పోయి ఇట్లా తిరిగి.
అంతే అంతే.
అన్నా, ఈ ఒక్క బజారేనా? ఆ? ఊళ్ళో ఉందా?
లేదా?
ఇంకేడుంది?
కొంచెం ఉంది ఉంది ఉంది.
ఊరంతా
ముట్టించేస్తాం.
పదైద్ది.
ఏమమ్మా
ఆడు పెట్టుకోమ్మా, ఏడగా.
కానుకలు కానుకలు ఏమి తీసుకోవట్లే. హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
కృష్ణ హరే కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ రామ రామ
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ
విభూతి ప్యాకెట్లు ఇచ్చారా ఏమన్నా?
ఏమీ లేదండి.
కృష్ణ కృష్ణ హరే హరే
ఎవరున్నారు?
హే హరే రామ హరే రామ
విభూతి ప్యాకెట్లో ఏమైనా ఇచ్చారండి?
ఇచ్చారా?
రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
నువ్వేడా?
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే
అటు ఇటు ఆ యాంగిల్ ఈ యాంగిల్ కవర్
హరే రామ హరే
హరే రామ
ముందు భక్త బృందం కరెక్ట్గా తీసుకో.
రామ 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 హరే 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 కృష్ణ
ఆ?
ఎటో రెడ్డి గారు, ఎటో ఇటా ఇటా ఇటు తిప్పండి తిప్పండి.
హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare
Krishna Krishna Hare
Hare Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Krishna Hare Hare
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Hare
Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
ఎటు మళ్ళీ వెనక్కా ముందుకు?
Hare Hare Rama Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare.
ఇక్కడ ఆపండి. కొంచెం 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 పని కొంచెం పని కొంచెం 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 కొంచెం. Okay okay. Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
జై సాయిరామ్.
ఇట్లా పట్టు.
మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
ఏయ్, అరవకుండా కూర్చోండి.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
ఇంట్లో తీసపోండి వాటిని.
కానుకలు స్వీకరించబడవు.
ఊది అగరత్తిలు ఇంట్లో పెట్టుకోండి.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
వెనక్కి ప్రసాదం తీసుకున్నాం.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామములో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు.
సీన్ గారు సీన్ చేస్తాను, సీన్ చేస్తాడు, టీవీ ఫైవ్ సీన్ చేస్తాడు. సోని సీను సీను
మన కోసం వచ్చిన స్వామికి
Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare.
భక్తజనులకు విజ్ఞప్తి, సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శనం
ఇంకా తీగలు లేవంటారు, తీగలు
ప్రేమరథంపై
వస్తుందండి. Hare Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare.
Sai Baba వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఆరు కాదు కొట్టేది.
అది మన కాడకు వెయ్యి రూపాయలు తయారు చేయమని సరిపోయింది.
ఇంట్లో తీసుకుపోయి పెట్టుకోండి. ఇక్కడ వెలిగించి.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతకోండి.
అమ్మాయి.
కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఇట్ట పోయి తిరిగి రావాలి మళ్ళీ.
ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శతజమి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈరోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శనం
తిప్పండి, తిప్పి ఇంట్లో పెట్టుకోండి. వెనక పలారం పెడుతున్నారు. ఇంట్లో ఇంట్లో పెట్టుకోవాలమ్మాయి.
ఆగు.
పెట్టుకుని ఉండు.
మన గ్రామం కేవలం ముప్పై ఒక్క రోజులో వచ్చారు సాయి.
సౌండు.
మన కోసం వచ్చిన స్వామికి గట్టులో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.